KTV RK news కి స్వాగతం. శ్రీ శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి ఆధ్యాత్మిక పీఠం నందు రాట ముహూర్తం. ధవళేశ్వరం హైవే స్కూల్ దగ్గర వెలిచి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి ఆధ్యాత్మిక పీఠం నందు దశమి శర నవరాత్రులలో భాగంగా పల్లిరాజు గురు భవానీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం రాట ముహూర్తం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా శ్రీలక్ష్మి, సాయి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ గురు భవానీ రాజు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా విజయదశమి ఉత్సవాలు క్రమం తప్పకుండా జరుపుతున్నామని, ప్రతిరోజు కుంకుమ పూజలు, కోలాటాలు, నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటామని, గ్రామం అంతా బతుకమ్మ జాతర నిర్వహిస్తామని, మహిళలతో బోనాలు అమ్మవారికి సమర్పిస్తామని చెప్పారు. శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు నుండి విజయదశమి ప్రారంభం కానున్నది. దానిని పురస్కరించుకుని ఈ రోజు రాట ముహూర్తం వేయడమైంది. ముందుగా పసుపు దంచి అమర అమ్మవారికి ప్రత్యేక హారతి నిర్వహించామని ఆమె చెప్పారు. ఇక్కడ ప్రతిరోజు ముత్తైదువులు కుంకుమ పూజలు నిర్వహిస్తారు అన్నారు. ఈ కార్యక్రమంలో బండి అర్జున్ రావు, కలగ రమణ, సోమిరెడ్డి నాయుడు గురుస్వామి, లావేటి బోరయ్య, బత్తి రాముడు, బల్లిరెడ్డి సత్యనారాయణ భవానీ, కలగ శేషు, ఆలయ సేవకుడు నాయుడు, ఎంవి రాజ్యలక్ష్మి, ముమ్మిడి తులసమ్మ, చొల్లంగి వెంకటలక్ష్మి, కస గంగా భవానీ, సోమిరెడ్డి లక్ష్మి తదితర కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
రాజుగురువు గారు శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారు వెలిసిన దీంట్లో బాగా మాకు ఎప్పుడు ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. ఆయన చేసే పూజల్లో కానీ ఎప్పుడు అండి ప్రతి సంవత్సరం ఆయన ఆధ్వర్యంలో బాగా జరుగుతుందండి. నవరాత్రులు అన్నీనండి చాలా బాగా జరుగుతాయి. ఎర్రకొండ రామాలయం డౌన్ లో ఉంటదండి గుడి. అమ్మవారి దయ అందరికీ ఉండాలనండి ప్రతి సంవత్సరం మేము ఈ గుడికి వస్తామండి. రాజగురు గారు ప్రతి సంవత్సరం పూజలు కానీ ఏమైనా ఆయన చాలా బాగా చేస్తారండి. ఆయన దయ వల్ల అందరూ అమ్మవారి కరుణ కటాక్షం అందరికీ ఉండాలనండి కోరుకుంటున్నామండి. నవరాత్రులన్నీ బాగా జరిగి ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలనండి కోరుకుంటున్నామండి.
ఇక్కడ ఎర్రకొండ, ధవళేశ్వరం ఎర్రకొండ హైవే స్కూల్ వద్ద గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా కమిటీ ఆధ్వర్యంలో, చక్కని కమిటీ ఆధ్వర్యంలో శారన్నవరాత్రుల కార్యక్రమాలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. ఈరోజు కమిటీ వారి ఆధ్వర్యంలో కమిటీ వారు ఒక వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో ఇవాళ ఒక రాట వేయటం, ఇలాగ పసుపు దంచడం కార్యక్రమం ఇవాళ పెట్టాం. తర్వాత ఈ రోజు నుంచి కూడా మళ్ళీ పది పదకొండు రోజులు కూడా ఇరవై రెండవ తారీఖున శారన్నవరాత్రుల ప్రారంభం నుంచి కూడా వివిధ రకాలుగా అమ్మవారిని ఊరేగింపటం, బోనాల కార్యక్రమం, ఆ తర్వాత డప్పులు, ఆ తర్వాత గరగలు, తర్వాత వేషాలు, ఇలాంటివన్నీ కూడా దిగ్విజయం ఇలా ఇలాంటివన్నీ కూడా కలుపుకొని ఆ ఊరేగింపు కార్యక్రమం కూడా ఆ జరపడం జరుపుతాము జరుప జరపడం జరుగుతూ ఉంది. అలాగే పదిహేను సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు ఎంతో దిగ్విజయంగా ఆ కమిటీ వారి ఆధ్వర్యంలో పండగ జరుపుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కన్నా ఇంకా ఈ సంవత్సరం ఎక్కువగా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ పండగ జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము. అలాగే తప్పనిసరిగా కమిటీ వారి సహకారంతో ముందుకు వెళ్తామని చెప్పేసి మనవి చేస్తున్నాం. ఇక్కడ రామకృష్ణ గారు
గత పదిహేను సంవత్సరాలుగా రాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ శరన్నవరాత్రులు అనేటువంటివి అంగరంగ వైభవంగా సాగుతూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం మరింత ఉత్సాహంగా ఇంకా మరిన్ని వేషాలతోటి ఆ అమ్మవారికి ఈ శరన్నవరాత్రులు అనేటువంటి సక్రమంగా జరగాలని చెప్పేసి అని మేమంతా కూడా రాజు గురుస్వామి గారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి అని సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. గత పదిహేను సంవత్సరాల నుండి ఎర్రకొండ హైవే స్కూల్ దగ్గర ఉన్నటువంటి శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవి శరణ మహోత్సవాలు చాలా సక్రమంగా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుపుతున్నాం. ఈ దేవి నవరాత్రులు మొదలైన తర్వాత ఏదో ఒక ఆదివారం నాడు బోనాల పండుగ కూడా అంగరంగ వైభవంగా తెలంగాణలో కూడా ఇక్కడ కూడా ఓ ఈ నెల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు కూడా దేవి శరణరాత్రులు మొదలవుతున్నాయి. ఏదో ఒక ఆదివారం నాడు బోనాల పండుగ సక్రమంగా జరుగుతాం. బోనాలు ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం బోనాల పండుగ సక్రమంగా జరుగుతాం.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
బోనాలు అంటే చాలా విశేషం. కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారు మనకి కంపల్సరిగా ఈ కోరికలు బోనాలు పట్టుకుంటే ఈ కోరికలు నెరవేరుతాయి. కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ దేవి శరణరాత్రులు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేస్తామని సెలవు తీసుకుంటున్నాను.